నమస్తే సార్.
నమస్తే రాజు, కూర్చో.
సార్, ఈ మాత్రలు దేనికి సార్?
ఇవి నిద్ర మాత్రలుమ్మా.
అంటే ఇవి నిద్రపోతాయా సార్ మాత్రలు?
నిద్రపోవడం కాదు, అవి వేసుకుంటే నిద్ర వస్తుంది అన్నమాట.
ఇది వేసుకున్న వాళ్ళకు నిద్ర వస్తుందా?
అది.
ఈ మాత్రలు ఏంటో సార్, మా ఇంట్లో శానాల నుంచి ఉన్నాయి. ఈ మాత్రలు దేనికి సార్?
ఇవి మోషన్ ట్యాబ్లెట్స్ నానా.
అంటే ఏంటి సార్ మోషన్ అంటే?
అంటే బేదులు రానికన్నమాట.
ఇది వేసుకుంటే నిద్ర వస్తుంది, ఇది వేసుకుంటే బేదికి వస్తుందా?
అవును రాజు.
సార్, నాకు నవ్వు వచ్చే మాత్ర ఒకటి కావాలి సార్. ఏంటి సార్ మీ కాడుంటే?
నవ్వు రానికే?
అవును సార్.
ఎవరికి నవ్వు రావాలయ్యా?
మా భార్య ముఖంలో నవ్వు అనేదే లేదు సార్.
నువ్వు ఏదో చూడనీకి బాగుండవు కానీ చాలా చిత్రహింసలు పెడుతున్నట్టున్నావు కానీ భార్యను.
అయ్యో సార్, ఈ కాలంలో ఆడలను చిత్రించి పెట్టే మొగాడే ఉన్నాడా?
ఓ, ఇది కరెక్టే కరెక్టే. మళ్ళీ ఎందుకు నవ్వడం లేదు మీ భార్య?
ఏమో సార్, ఆ పిల్లప్పుడు వాళ్ళ బామ్మ నిందంట, నువ్వు నవ్వుతే ముత్యాలు రాలుతాయి అనిందంట. అప్పటి నుంచి దాని ముఖంలో నవ్వనేదే లేదు సార్.
ఓరి తెలివి తక్కువడా.
సార్,
పిల్లలు అన్నం తినడానికి మారం చేసినప్పుడు చందమామే రావే జాబిల్లి రావే అని చెప్పి అన్నం తినిపిస్తాం.
అవును సార్,
అలాగే వాళ్ళు ఏడుస్తున్నారనుకో, బుచ్చోడు వస్తాడురా ఎత్తుకోపోతాడు అల్లరి చేయొద్దు అని చెప్తాం. ఎందుకు చెప్తాము?
కరెక్టే సార్.
బుచ్చోడు వస్తాడంటే వాడు అల్లరి చేయకుంటాడంటాడని. అలాగే చిన్నప్పుడు ఎన్నో చెప్తాము. మన పెద్దవాళ్ళు నవ్వితే ముత్యాలు రాలుతాయి, వజ్ర వైఢూర్యాలు రాలుతాయి అని చెప్తారు. అన్నంత మాత్రం రాలవు నానా, రాలవు నానా.
రాలావా సార్?
నువ్వు వెళ్ళి ఈ విషయం మీ భార్యకు చెప్పు, పక్క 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 నవ్వుతాది పో.
సార్ అయితే ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను. నా భార్య నవ్విచ్చే పనిలో ఉంటాను సార్ నేను.
సరే, నా ఫీజు ఏదిమ్మా?
ఏం చేసినారు సార్? సూదులు లేదు, మాత్రలు లేదు, మీకు ఫీజు ఇవ్వాలన్నా మళ్ళా?
నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను కదమ్మా, అప్పుడు ఫీజు ఇవ్వాలి కదా.
తప్పదా సార్?
తప్పదమ్మా.
ఫోన్పే కొడతలేదు సార్. అయితే bye sir.
Okay okay.